పవిత్ర జయరాం ఆవిడ చనిపోయింది. అయితే ఆవిడ రోడ్డు ప్రమాదంలో హఠాత్ మరణం చెందారు. త్రినయని సీరియల్ ద్వారా ఆవిడ ప్రతి ఇంట్లో ఒక మనిషిగా మారిపోయారు. అయితే హఠాత్తుగా ఆవిడ చనిపోవటం ఒక్కసారిగా అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. ఇక తన ఇద్దరు పిల్లలు అన్యాయమైపోయారు. కొడుకు పేరు చందన్ కుమార్, కూతురు పేరు ప్రతీక్ష. వాళ్ళిద్దరూ కూడా తన తల్లితో ఎంతో అటాచ్డ్గా ఉండేవారు. కానీ ఈ రోజు తన తల్లి వాళ్ళ మధ్యలో లేకపోయేసరికి ఎంత బాధపడుతున్నారో ఆ పిల్లలకి నరకం అనుభవిస్తున్నారనే చెప్పొచ్చు. అయితే ఇక పవిత్ర జయరాం గారికి ఒక కల ఉంది. నిజానికి చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ ఎన్నో కష్టాలు పడ్డారు. ఎన్నో సందర్భాలలో ఆవిడ తిండి కూడా తినకుండా, నిజం చెప్పాలి అంటే రోజువారీ డైలీ కూలీ పనులు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయని ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే ఇక అవన్నీ దాటుకుని ఒక సీరియల్ యాక్టర్గా మంచిగా నిలదొక్కున్న ఆమె సినిమాల్లో చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండేవారు. అయితే ఆ కోరిక నెరవేరడం కోసం తన కొడుకు చందన్ కుమార్ రంగంలోకి దిగాడు. ప్రస్తుతం చందన్ కుమార్కు ఇరవై మూడు సంవత్సరాలు. అయితే ఆ అబ్బాయి ఇప్పుడు సినిమాటోగ్రాఫర్గా, అంటే సినిమాల్లో పనిచేసే కెమెరామ్యాన్గా తనను తాను ఆహ్, తనను తాను మౌల్డ్ చేసుకుంటున్నాడు. అంటే దానికి సంబంధించిన కోర్సులు చేయటము, అలాగే ఎన్నో రకాల ప్రాజెక్ట్స్ చేయడము చేస్తున్నాడు. ఇక త్వరలోనే తన తల్లి పేరు మీద ఒక ఒక సంస్థ ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే తన తల్లి కోరిక నెరవేరడం అంటే తను కూడా సినిమాలో అవకాశం పొంది ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని అనుకుంటున్నాడు. దీనికి సంబంధించి ఇప్పటికే చాలా రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కనీసం మా అమ్మ సినిమాలో నటించలేకపోయినప్పటికీ కూడా తన ఆఖరి కోరిక తీర్చిన వాడిని అవుతాను అంటూ తను మాటల్లో చెప్తూ వచ్చాడు.